ఈ రోజున మనం బ్రతికేది సమస్తాన్ని దేవునికి సజీవ యాగముగా సమర్పించుకొనుట అంటే మన ఇష్ట ప్రకారముగా కాకుండా మన జీవితాలను దేవునికి అర్పించి వేసి, దేవా ఇదిగో నా జీవితము, ఇదిగో నా ప్రాణము, ఇదిగో నా బ్రతుకు, నా లైఫ్ అంతా ఇదిగోండి, మీ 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 ఇష్టాన్ని నా పట్ల నెరవేర్చండి. ఇదిగోండి ప్రభువా, ఇంతకాలము నా ఇష్టానుసారముగా నేను జీవించాను, కానీ ఇప్పుడు నా ఇష్టము కాదు, నా జీవితమందు మీ ఇష్టాన్ని నెరవేర్చండి. ఇంతవరకు విచ్చలవిడిగా జీవించాను. I live the life as I want. నాకు ఇష్టానుసారముగా, నాకు తోచినట్లుగా, తల్లిదండ్రుల మాట వినకుండా ఇష్టానుసారముగా నేను జీవించాను. మీ వాక్య ప్రకారముగా జీవించలేదు. నాకు మనసుకు బుద్ధి పుట్టినట్లుగా జీవించాను. కానీ ఇప్పటి నుండి అటువంటి జీవితాన్ని నేను కలిగి ఉండను. కానీ ఇదిగోండి నా జీవితము మీకు సమర్పణ, సజీవ యాగముగా, యాజ్ ఎ లివింగ్ సాక్రిఫైస్ నేను నా జీవితాన్ని మీకు అర్పించి వేస్తున్నాను. నేను మీకు నచ్చినట్లుగా, మీకు నచ్చినట్లుగా నేను జీవిస్తానని ఈరోజు నువ్వు తీర్మానము చేసుకొని అట్టి జీవితాన్ని నువ్వు జీవించడమే ఆ రోజు ఉన్నత స్థలములలో బలి అర్పణ సొలొమోను గారు చేశారు. అయితే ఈ రోజున మన జీవితాలను దేవునికి అర్పించడమే అదే గొప్ప బలి అర్పణ దేవునికి.